తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం త్రిభువని సెంటర్లో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ టీడీపీ నాయకులు అంబటి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా కురుగొండ్ల మాట్లాడుతూ 75 సంవత్సరాల వయసు, 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని దూషించడం పట్ల రాష్ట్ర ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో వైసీపీ పార్టీ భూస్థాపితం అవుతుందని స్పష్టం చేశారు. సంతకం చేయడం చేతగాని జగన్మోహన్ రెడ్డి వీధి రౌడీలను పెంచి పోషిస్తున్నాడని, గతంలో తండ్రి మరణాన్ని అడ్డం పెట్టుకుని ఒక్క ఛాన్స్ అంటూ ప్రజలను మోసం చేసి ముఖ్యమంత్రి అయ్యాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో Venkatagiri BJP incharge SSR Naidu, AMC chairman Viswanatham, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ గంగాధరం, పట్టణ అధ్యక్షులు సత్యనారాయణ, జనసేన జిల్లా కార్యదర్శి రాధమ్మ, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నశించాలి, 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 నశించాలి,
రమేష్ ఆంధ్రుడు రాంబాబు అంబటి రాంబాబు అంబటి రాంబాబు కామాతత్వం
నశించాలి.
నిన్న జరిగినటువంటి విషయాన్ని డైవర్ట్ చేసే దానికోసం ఈ రాజకీయం ఉపయోగిస్తా ఉన్నారు. తిరుమలలో జరిగింది అడిగితే దాన్ని డైవర్ట్ చేసేదానికోసం ఒక ఈది రౌడీని వాడు మంత్రిగా చేశాడు. వాడు ఈది రౌడీ, పొరికి, వాడు భాష వేరు. ఆ రోజు ఆ పొరికి మంత్రి ఇచ్చే పొరికి ముండా తయారు చేసింది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి సంస్కృతి సాంప్రదాయాలు ఉంటే ఇవన్నీ చేయడు. జగన్మోహన్ రెడ్డికి వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేదు. ఆడికి వెళ్ళి ఎప్పుడు కూడా సంతకం పెట్టి దర్శనం చేసుకున్నట్టు లేదు. సంతకం పెట్టమంటే తిరిగి వచ్చేసిన పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డికి. కోట్లాది మంది మరి పూజించేటువంటి ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామిని, ఆ స్వామి మీద జగన్మోహన్ రెడ్డి నమ్మకం లేదు. మరి ఆ ప్రజలు పొరపాటున ఒక అవకాశం చెప్పని వాళ్ళ తండ్రి చనిపోతే ఓటేశారు. ఇక మీద అందరికీ తెలిసింది జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటనేది కూడా అర్థమైంది. ఇక శాశ్వతంగా ఆయన రాజకీయ జీవితాన్ని మొత్తానికి పూర్తి చేసి బట్టేస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఆయన చరిత్ర అయిపోయింది. ఎందుకంటే 5 సంవత్సరాల పరిపాలనలో ఏ విధంగా ఉండిందో ప్రజలు చూశారు. ఈ రోజు పరిపాలన ఏ విధంగా ఉందో, మరి ఆయన పరిపాలనలో అప్పులు చేసి బ్యాంకులను అప్పులు చేసేసి వీళ్ళకి అప్పు కూడా పుట్టకూడదని మొత్తం పేపర్లు ఆడ పాడేసిపోయాడు. అయితే ఈ రోజు మన ముఖ్యమంత్రి ధైర్యంగా అనుభవించాడు కాబట్టి ఈ రోజు కేంద్ర సహాయ సహకారాలతో అన్ని రకాలుగా ఈ రోజు సంక్షేమం వైపు, అభివృద్ధి వైపు రెండు కళ్ళుగా చూసి పనిచేస్తున్న ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి. కాబట్టి అన్ని వారం లేక ఏదో ఒకటి చేయాలని చెప్పని ఇట్లాంటి పనికి మాలిన ఎదవలను పెట్టుకొని ఇలాంటి పనులు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలా, ఇంక నువ్వు శాశ్వతంగా రాజకీయాలు కూడా ఉండవు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇట్లాంటి పొరికలు పెట్టుకొని ఇలాంటి పనులు చేస్తే ప్రజలందరూ కూడా నిన్ను కూడా చీకొడతారు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి 70 సంవత్సరాల వయసు, ఆయన ఒకసారి కాదు 4-5 తూర్లు ముఖ్యమంత్రిగా పనిచేసినట్టు చంద్రబాబు నాయుడిని ఈ ఈదురవిడి తిడతాడా? ఈ కుక్కేడు కుక్క ఏ విధంగా బహుబహు అంటుందో అదే విధంగా వీడికి కుక్కాటు కుక్కరిసి ఆ కుక్కరిసిన దానివల్ల ఇటు పిచ్చి బట్టి మాట్లాడినాడే గాని తెలిసి మాట్లాడలేదు. వాడికి ఎదవ పొరికి రౌడీ ఎవరికైనా తెలుసు. మరి అమ్మటంటేనే వాడికి పొరికి అని కూడా తెలుసు. ఆ పొరికి ఒక మంత్రి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి ఎదవల్ని అందరూ కూడా చెప్తూ కొడతారు, ఏడా కూడా తిరగనీరు. ఈ రోజు వాడు ఎన్ని చెప్పు దెబ్బలు తిన్నాడో మీరే వీడియోలో చూశారు. మహిళలే చెప్తూ కొట్టారు. ఆ ఏదో మాట్లాడిన మాటలకి మహిళమ్మ తల్లులు వచ్చి చెప్పు తీసుకొని కసి కసిగా కొట్టారు. కసిగా, అది కూడా ఊరికే కాదు, చెప్పులు పెరుక్కొని వాళ్ళు వచ్చి కొట్టారంటే నీకు ఇంకా బుద్ధి రావాలని చెప్పని కూడా తెలియజేస్తూ, నువ్వు ఎంత ఎదవో ఈ రాష్ట్ర ప్రజలు 5 కోట్ల మంది కూడా చూశారని చెప్పని కూడా తెలియజేస్తూ అందరూ కూడా పేరు పేరు.
అతను అంబటి రాంబాబు కాదు, ఆంబోతు రాంబాబు గారు మాట్లాడరు. వారి ఉద్దేశం ఒకటే, ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది. రాబోయేటువంటి 20-30 సంవత్సరాల్లో కూడా ఏ పార్టీ అధికారంలో వచ్చేటువంటి అవకాశం లేదు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, అరెస్టులు చేస్తే ఈ ఎన్డీఏ కూటమికి వాళ్ళు బ్యాడ్ నేమ్ తేవాలనేటువంటి ఉద్దేశం తప్ప ఈ జగన్మోహన్ రెడ్డికి వేరే పని లేదు. ఈరోజు ఆ రోజు సిట్టు దర్యాప్తు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో చేసింది వాళ్ళు, నిజానిజాలు తేల్చాల్సింది వాళ్ళు. కానీ ఈరోజు సుప్రీంకోర్టు ఆదేశాలతో సిట్టు దర్యాప్తు జరిగినప్పుడు అనేక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అన్ని కూడా జీర్ణించుకోలేనటువంటి వాళ్ళు హిందుత్వం మీద వాళ్ళ ఉద్దేశం ఒకటే, హిందువులందరూ కూడా వారు ఈ యొక్క కల్తీ నెయ్యి ఈ విధంగా కొన్ని కెమికల్స్ యాడ్ చేసి హిందువుల్ని నానాటికి క్షీణింపజేసి వాళ్ళ ఆరోగ్యాలను క్షీణింపజేసి చచ్చిపోయే విధంగా చేయాలనేటువంటి ప్రయత్నం తప్ప ఇంకోటి కాదని చెప్పి చాలా మంది పెద్దలు చెప్తున్నారు. ఇది ముమ్మాటికి వాస్తవం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క విషయాన్ని డైవర్ట్ చేయడానికే ఆంబోతు రాంబాబుని రెచ్చగొట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద అనేక పద్యాలను ఉపయోగిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. రాజకీయాలు ఉన్నటువంటి వ్యక్తులు ధర్నాలు చేసినా ఇంకోటి చేసినా ఏం మాట్లాడినా నిజాయితీగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలందరూ కూడా మనల్ని గమనిస్తూ ఉంటారు. అందుకే ఈరోజు వైసీపీ ప్రభుత్వానికి మన బుద్ధి చెప్పారు. ఒక రెండు నామాలు పెట్టారు. ఈసారి వాళ్ళు జీరో స్థాయికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ ఉద్దేశంతోనే ఈ విధంగా వాళ్ళు రెచ్చగొడుతున్నారు. అందరూ కూడా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. అటువంటి పార్టీల్ని ఎవరు ఓటేసే పరిస్థితి రాకూడదు. రాబోయే స్థానిక ఎన్నికలు కావచ్చు, తర్వాత మనకి అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, వాళ్ళ బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ విషయాలన్నింటి కూడా మనం సామాన్య ప్రజల దృష్టి కూడా తీసుకెళ్లి మన ఎన్డీఏ కూటమిని బలోపేతం చేస్తూ వైసీపీ పార్టీని సర్వ భూస్థాపితం చేయాల్సినటువంటి అవసరము మనందరిపైన ఉంది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.